HR vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ప్రజెంట్ రోడ్డు పోట్లు అనే మాట ఎక్కువగా వింటుంటాం. అంటే ఏదైనా ఒక స్థలం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా దానికి రోడ్డు పోటు ఉంది, సో కొనము అని చెప్పి ఒక జనాల్లో చిన్న అపోహ ఉంటుంటుంది. అసలు ఈ రోడ్డు పోట్లు ఏంటి, వాటిలో మంచి చెడులు ఏమైనా ఉంటాయా? అంటే రోడ్డు పోటు ఉన్నా కొన్ని కొనచ్చు అంటారు.
అవును.
అలా ఎటువంటివి మంచివి, ఎటువంటివి చెడ్డవి అనేది కొంచెం ప్రేక్షకుల కోసం.
యాక్చువల్‌గా ఏంటంటే మన వాస్తులో కొన్ని రోడ్డు పోట్ల గురించి చాలామంది అపోహ పడతా ఉంటారు. ఈ అపోహ ఏ రకంగా ఉంటదంటే, మనం సాధ్యమైనంత వరకు ప్రతిదాన్ని మనం పావులా చూస్తాం మనం. అంటే ప్రతి రోడ్డు పోటు మనకి చెడు వస్తుంది కదా అని చెప్పేసి చూస్తూ ఉంటాం. అదేం కాదండి. కొన్ని విషయాలకి కొన్ని రోడ్డు పోట్లు మంచివి ఉంటాయి, కొన్ని రోడ్డు పోట్లు చెడ్డవి ఉంటాయి.
ఓకే.
మంచి మంచి రోడ్డు పోటు గురించి మీకు వివరిస్తాను ఇప్పుడు మీకు. మంచి రోడ్డు పోట్లు ఏంటంటే, ఉదాహరణకి ఒక ఈస్ట్ రోడ్డు ఉందనుకోండి. మన ఇంటికి ఒక ఈస్ట్ రోడ్డు, ఈస్ట్ వైపు రోడ్డు ఉండి మనకి ఇప్పుడు బిల్డింగ్ ఉంది. బిల్డింగ్ ఎదురుగా ఈస్ట్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు ఎదురుగా ఈశాన్య రోడ్డు పోటు వస్తుంది. ఈశాన్య రోడ్డు పోటు వచ్చినప్పుడు ఏంటంటే అది మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట. ఎందుకు మంచి ఫలితాలు ఇస్తుంది అనేది మనం సెకండ్ విషయంలో చెప్పుకుందాం. ముందు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను మీకు నేను. అలాగే మీకు ఉత్తర రోడ్డు పోటు ఉందనుకోండి, ఉత్తరం ఈశాన్య రోడ్డు పోటు అయితే మంచిదన్నమాట. అలాగే ఉత్తర వాయువు ఉందనుకోండి, ఉత్తర వాయువు వీధి పోటు మంచిది కాదనమాట. అంటే అలాగే మనకి మీకు పడమట రోడ్డు పోటు ఉందనుకోండి, పడమట రోడ్డు పోటు, పడమట వాయువు రోడ్డు పోటు మంచిది, కొంచెం బెటర్ అన్నమాట అది. అలాగే పడమట నైరుతి రోడ్డు పోటు మటుకి బ్యాడ్ అన్నమాట అది. అదేవిధంగా ఏంటంటే మనం ఇప్పుడు మన దక్షిణ రోడ్డు పోటు ఉంది. దక్షిణం ఏంటంటే దక్షిణ రోడ్డు పోటు, నైరుతి రోడ్డు పోటు చాలా బ్యాడ్ అన్నమాట అది, భయంకరమైన బ్యాడ్ అన్నమాట అది. అదేవిధంగా ఏంటంటే దక్షిణ ఆగ్నేయ రోడ్డు పోటు ఉందనుకోండి, కొంచెం బెటర్ అన్నమాట అది. అలాగే ఈస్ట్ ఆగ్నేయ రోడ్డు పోటు ఉందనుకోండి, సమ్ బెటర్. అంటే బెటర్ అంటే ఏంటంటే కొంచెం బ్యాడర్ గుడ్, కొంచెం మిక్స్డ్గా ఉంటుంది అనమాట.
కొంచెం మిక్సెడ్గా ఉంటుంది. ఓకే.
దాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఒక్కొక్క రోడ్డు పోటు గురించి వివరంగా మీకు తెలియపరుస్తాను మీకు నేను. విషయం ఏంటంటే ఇప్పుడు తూర్పు రోడ్డు ఉండి, తూర్పు రోడ్డు అడ్డుగా ఉండి తూర్పు ఈశాన్య రోడ్డు పోటు వచ్చిందనుకోండి, ఆ చిన్న గలీ రోడ్డు అయినా పర్లేదు, మంచి రోడ్డు అయినా పర్లేదు, ఏ రోడ్డు అయినా సరే చాలా మంచి శుభసూచకం అన్నమాట.
ఓకే.
ఈస్ట్ రోడ్డు పోటు వల్ల చాలామంది కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అయిన దాఖలాలు ఉన్నాయి.
ఓకే.
ఎస్పెషలీ మన ఆంధ్రాలోనే ఉంది. ఈస్ట్ రోడ్డు పోటు ఉండటం వల్ల మంచి ఎమ్మెల్యే పొజిషను, ఓటమికి గురి కాకుండా ప్రతిసారి కూడా గెలవడానికి అవకాశం ఉందన్నమాట.
ఓకే.
ఈస్ట్ రోడ్డు పోటు చాలా మంచిది అన్నమాట. అది ఆఫీసులకు ఉండొచ్చు, లేదా సొంత ఇంటికైనా ఉండొచ్చు.
ఓకే.
అది ఒకటి మంచిది. అలాగే ఉత్తర ఈశాన్య రోడ్డు పోటు కూడా చాలా బెటర్. అన్నిటికన్నా బెటర్ ఈస్ట్ ఈశాన్యంలో తూర్పు ఈశాన్యం పోటు 100% బెటర్ అన్నమాట.
ఓకే.
అంటే పర్సంటేజ్లో కొలుద్దాం రోడ్డు పోటు మనం. అప్పుడు ఏంటి జనాలకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అది 100% మనకి 100%కి 100% ఈస్ట్ ఈశాన్య రోడ్డు పోటు మంచిది అన్నమాట.
తూర్పు ఈశాన్యం. ఓకే.
అది ఏ రకంగా వచ్చినా సరే మంచిది. అది అంటే రోడ్డు వచ్చి డైరెక్ట్గా మన ఇంటి దగ్గర ఆగినా మంచిది, లేదా అడ్డుగా రోడ్డు వచ్చేసి నిలువుగా రోడ్డు వచ్చినా మంచిది మనకి.
ఓకే.
ఈస్ట్ ఈశాన్య రోడ్డు పోటు చాలా మంచిది, అదృష్టానికి తిరుగు ఉండదు ఇంకా.
ఓకే.
అదే రోడ్డు పోటు కనుక ఉన్న వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అయ్యారు, చాలామంది బాగా అభివృద్ధి చెందారు, బాగా మంచి మేధావులు అయ్యారు.
ఓకే.
అది తర్వాత అది 100% మంచిది. తర్వాత ఉత్తర ఈశాన్యంలో రోడ్డు పోటు ఎంత పర్సంటేజ్ ఉంటుంది?
ఓకే.
ఉత్తర ఈశాన్య రోడ్డు పోటు ఏంటంటే సేమ్ అడ్డుకొచ్చినా నిలువుకొచ్చినా రోడ్డు పోటు అది ఉత్తర ఈశాన్యం పోటు 80% వరకే మంచిది.
ఓకే.
సో ఎందుకు 20% తగ్గిందంటే దానికి ఒక సూచనలు ఉన్నాయి అన్నమాట. దానికి వేరే దానికి సూర్యకిరణాలు పడే అవకాశం, గాలి వచ్చే అవకాశం బట్టి ఆ పర్సంటేజ్ని కౌంటింగ్ చేస్తాం మనం.
ఓకే. కౌంటింగ్ చేస్తా.
అదే ఒకటి. అదేవిధంగా ఏంటంటే ఉత్తర వాయువు రోడ్డు పోటు ఎంత పర్సంటేజ్ ఉంటుందంటే ఓన్లీ 70%.
ఓకే. ఓకే.
ఉత్తర వాయు రోడ్డు పోటు 70% వరకు పర్లా, అంటే గుడ్ ఆర్ బ్యాడ్ అదే మిక్స్డ్ అన్నమాట.
అవును. మిక్స్డ్.
ఆ రకంగా ఏంటంటే ఉత్తర వాయు రోడ్డు పోటు ఎందుకు మంచిది కాదంటే ఉత్తర వాయువులో వచ్చిన గాలి మంచిది కాదు.
ఓకే.
దాని నిమిత్తం మీకు 70% వచ్చింది రోడ్డు పోటు వాల్యూ దానికి.
ఓకే.
సో అదేవిధంగా ఏంటంటే మనం ఇప్పుడు పడమట వాయువు రోడ్డు పోటుకు వద్దాం. మనం పడమట వాయు రోడ్డు పోటుకు వస్తే అది 60% పర్లేదు.
పర్వాలేదు.
అది ఎందుకు 60% వచ్చింది, ఇది 70 వచ్చింది, బాగాలేదని దానికోసం అది డిఫరెంట్ స్టైల్ అన్నమాట.
అవును. అదే డైరెక్షన్ మీద డిపెండ్ అయ్యి.
అది డైరెక్షన్ బట్టి ఆధారపడి ఉంటుంది అన్నమాట.
ఓకే.
అది అది కొద్దిగా పర్లేదు. అది అదే పడమట నైరుతిలో రోడ్డు పోటు చాలా బ్యాడ్ అన్నమాట. అది దానికి 10% కూడా ఇవ్వలేము మనం దానికి, అంత బ్యాడ్ అన్నమాట.
ఓకే. బో.
అది పడమట నైరుతిలోది, దక్షిణ నైరుతిలోది, ఈ రెండు టూ డేంజర్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఆ రోడ్డు పోట్లు ఉంటే డైరెక్ట్గా అవసరమైతే ఆ సైడ్ని కట్ చేసుకొని మిగతా సైట్లో మనం బిల్డింగ్ కట్టుకోవాలి.
ఓకే.
అంతేగాని ఆ సైట్లో మనం డైరెక్ట్గా అలా బిల్డింగ్ కట్టకూడదు మనం. మళ్ళీ దానికి మెంటల్గా చాలా మానసికంగా చాలా మనుషులను కోల్పోయే స్టేజ్ వచ్చేస్తుంది అన్నమాట.
అబ్బో!
అందుకోసం చేసుకుని ఆ రోడ్డు పోటుని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
ఒకవేళ వచ్చింది మన తాతల నుంచి ఉన్నాము మనం, ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు అప్పటి నుంచి ఉన్నది రోడ్డు పోటు కదా, మరి ఇప్పుడు రోడ్డు పోటు కదా, మరి అప్పుడు ఏం అవ్వలేదు ఇప్పుడు అవుతుందా అని చెప్పంటే, ఆ రోజు కాలంలో ఏంటంటే మీకు ఒక ఎకరం పొలంలో ఉండేది ఇల్లు పూర్వకాలం 40 years back.
అవును. అవును.
ఈ రోజు కాలంలో ఒక సెంటు 2 సెంట్లు ఇల్లు ఉండేది అన్నమాట.
స్పేషియస్ తగ్గిపోయింది.
తగ్గిపోవటం వల్ల ప్లస్ గాలి వెలుతురు సరిగ్గా రాకపోవటం వల్ల అందులో నైరుతి రోడ్డు పోటు నుంచి మనకి బ్యాడ్ వాయువులు ఎక్కువ వస్తూ ఉంటాయి.
అన్నీ దగ్గర దగ్గర ఓకే.
దానివల్ల మీకు బ్యాడ్ వస్తుంది మనకి.
ఓకే.
అంటే మంచి గాలి రాదు అక్కడి నుంచి. ఎందుకంటే ఆ గాలికి మనకి ఇంట్లోకి సరిపడేంత గాలి కాదు, ఎక్కువ ఫోర్స్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆ ఫోర్స్ వల్ల ఏమవుతుందంటే ఆ బెడ్రూమ్లో, నైరుతి బెడ్రూమ్లో పడుకున్న వాళ్ళకి ఎవరికి కానీ మెంటల్గా కొంచెం అప్సెట్ అవుతారన్నమాట.
ఓకే.
ఇప్పుడు మనమే సరే చూడండి, మనం నైట్ టైం మనం ఒకసారి బీచ్కి వెళ్ళామన్నమాట. బీచ్కి వెళ్ళినప్పుడు ఏమవుద్ది, గాలి ఫోర్స్ ఎక్కువైపోద్ది, మనం పీల్చుకోలేక పక్క తిరుగుతూ ఉంటాం.
అవును.
పాయింట్ అర్థమైంది మీకు?
అర్థమైంది.
ఆ గాలి ఫోర్స్ ఎక్కువైపోద్ది అంటే మన ఊపిరితిత్తులు ఎంత సరిపోవద్దు.
అవును.
మనకి ఎంతవరకు సరిపోవాలో అంతవరకే సరిపోవాలి. ఊపిరితిత్తులు ఎంతను బట్టి ఆ ప్రెజర్ రాకూడదు, అంతవరకు సరి తట్టుకోవాలి దాన్ని.
అది ఆ ప్రెజర్ ఉండకూడదు.
మనం తట్టుకోలేకపోయినప్పుడు మనం పక్క తిరిగిపోతాం.
ఓకే.
మనం అంటే మనం ముఖం ఇటు తిప్పేసేస్తాం, ఈపు వెనక పెట్టేస్తాం అన్నమాట ఆ గాలికి.
అవును. అవును.
అలాగే ఏంటంటే అలాంటి గాలి వస్తుంది నైరుతిలో మనకి.
ఓకే.
అది ఒక రోడ్డు నుంచి వస్తే పర్లేదు, మాకు 10 ఇళ్ళ నుంచి అదే గాలి డైరెక్ట్గా వస్తుంది మనకి.
ఓకే.
అవతల రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు పోటు గాలి అంతా ఇటే వచ్చేస్తుంది.
అవును. ఓకే.
దానివల్ల కొంచెం బ్యాడ్ వాయువులు వస్తాయి, ప్రెజర్ ఎక్కువ వస్తుంది కనుక మన ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక.
ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది.
అలాంటప్పుడు ఏం చేయాలి, దానికి రెమెడీ ఒకటి ఇవ్వాలి మనం.
అవును.
ఆ రెమెడీ ఎలాగ ఇవ్వాలంటే ఆ రోడ్డు పోటు ఉన్న ప్లేస్లో ఆ స్థలంలో ఆ వచ్చే రోడ్డు పోటుని మనకి స్థలాన్ని చూసుకొని దాంట్లో చెట్లు నాటాలన్నమాట.
పెద్ద పెద్దవా?
పెద్ద పెద్ద చెట్లు నాటాలి.
ఓకే.
ఒక 20 ఫీట్ హైట్ ఉండాలి చెట్లు.
ఓకే.
చెట్లు మామిడి చెట్టు కానీ కొబ్బరి చెట్లు కానీ రకరకాల చెట్లు నాటాలి.
ఓకే.
ఆ గాలి చెట్లను కొట్టి ఆగిపోద్ది అన్నమాట.
ఓకే.
మన బిల్డింగ్ డ్యామేజ్ చేయదు.
ఓకే. ఓకే.
అవి మనకు కూడా ప్రశాంతత ఉంటుంది అన్నమాట.
అవును. ఎలాగో గ్రీనరీ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది.
గ్రీనరీ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మనకి.
ఎస్.
ఒక అక్కడి నుంచి బ్యాడ్ వచ్చినా ఇక్కడ నుంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది మనకి.
రిఫ్రెష్ అవుతుంది. అదే
సో అలాంటి రెమెడీస్ ద్వారా కూడా మనం దాన్ని రోడ్డు పోటు సరి చేసుకోవచ్చు.
సరి చేసుకోవచ్చు.
అది అదేవిధంగా దక్షిణ రోడ్డు పోటు అంటే మనకి చెప్పాల్సిన పనే లేదు, అసలు మాట్లాడకూడదు.
దాని గురించి మాట్లాడుకోవాల్సిన
ఎందుకంటే సైట్ ఉంటే అమ్మేసుకోవాలి, కొనుక్కొని కొనుక్కోవచ్చు.
అంతే.
అలాంటి రోడ్డు పోటు ఉన్న సైట్లు మనం ఏం చేయాలంటే మనం గోడౌన్స్ కింద కట్టుకోవాలి.
ఓకే.
గోడౌన్స్ అంటే రెసిడెన్షియల్ వండుకోకుండా మన ఫ్యామిలీ వండుకోకుండా గోడౌన్స్ కింద కట్టుకో.
గోడౌన్స్. ఓకే.
అద్దెకి ఇవ్వడం అంటే ఏంటి, మన ఫ్యామిలీకి అద్దెకి ఇవ్వకూడదు మళ్ళీ.
ఇవ్వకూడదు.
ఎందుకంటే అద్దె దీని అద్దె కట్టలేడు పాపం వాడు, అది కడితే కదా ఈ అద్దె క్లియర్ అయ్యేది.
మరి వాళ్ళు కట్టాలి కదా. అవును.
అందుకోసం చేసి అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం గోడౌన్స్ కట్టుకొని, మామూలుగా ఇది ఏ గోడౌన్ అయినా పర్లేదు, గోడౌన్స్ అన్నమాట కట్టుకోవాలి.
అవును. మనుషులు ఉండరు కాబట్టి ఎఫెక్ట్ ఉండదు.
ఉండరు కాబట్టి మనకి ఎఫెక్ట్ ఉండదు, దానికి ఏమైనా వచ్చినా సరే ఏం ప్రాబ్లం ఉండదు.
వాళ్ళు. అవును.
అదేవిధంగా ఏంటంటే దక్షిణ ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం కూడా మనకి 80% వరకు వస్తుంది.
దక్షిణాగ్ని. ఓకే.
మనకి పర్లేదు, నష్టమే ఉండదు. దక్షిణ ఆగ్నేయం రోడ్డు పోటు చాలా మంచిది, ఇబ్బంది ఉండదు మనకి, చాలా బెటర్ అన్నమాట అది.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఏంటంటే తూర్పు ఆగ్నేయ రోడ్డు పోటు, తూర్పు ఆగ్నేయ రోడ్డు పోటు బ్యాడ్ are good అన్నమాట, మిక్స్డ్ అన్నమాట.
మిక్సింగ్
ఈ మిక్స్డ్ అవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకి కరెక్ట్గా క్లారిఫికేషన్గా మనం ఏం చేయాలంటే మన చెట్లు నాటుకోవాలి. దాని రోడ్డుకి ఎదురుగా మన ఇంట్లో స్థలం తక్కువ ఉందనుకోండి, రోడ్డు మీద నాటుకోవాలి మనం చెట్లు.
ఓకే. ఓకే.
ఆ వచ్చే గాలిని ఎదుర్కొంటాకి ఏదో సమ్ సెక్యూరిటీ ఒక షేడ్లాగా పెట్టుకోవాలి, అడ్డుగా పెట్టుకోవాలి మనం.
ఓకే.
అని చెప్పేసి చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో రోడ్డు పోటు మీద ఏం పెట్టారంటే ఒక కటౌట్ తీసుకొచ్చి అడ్డుగా పెట్టేశారు. ఇదేంటో కటౌట్ పెట్టుకున్నామంటే, లేదు సార్ గురువు గారు ఇది సార్ అది కాదు, చెట్లు నాటండి. చెట్లు నాటకపోతే కనీసం ఒక ఇది ఐరన్ పోల్స్ ఒక 5-6 పోల్స్ నాటుకుంటే రోడ్డు పోటు ఎదురికి కొంచెం ఆ వచ్చే వైబ్రేషన్ కొంచెం కాపాడుతుందిరా, అలా చేసుకో, అంతేగాని ఇలా ఇదే కటౌట్స్ ఎప్పుడు ఎలకాలం ఉంటాయి ఏంటి, ఏమన్నా ఎలకాలం ఉండేవి కాదు కదా అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా రోడ్డు పోట్లు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి, కొన్ని కొన్ని చెడు ఫలితాలు ఇస్తాయి. ఆ చెడు ఫలితాలకి మంచి విధానంగా చేసుకునే విధానం కూడా మీకు ఇప్పుడు తెలియపరిచాను, మీకు ఆ ప్రాబ్లం లేదు. కానీ రోడ్డు పోటు గురించి భయపడాల్సిన పని లేదు. ప్రతిదానికి ఒక రెమెడీ ఉంటుంది, ఆ రెమెడీని జాగ్రత్త చేసుకుంటే సరిపోతుందని వాస్తుపరంగా చెప్తున్నాను నేను.
ఓకే. చూసారు కదండి, రోడ్డు పోట్లు అనేవి మనం భయపడేంత అపోహలతో కూడుకుని వాటిని కొనేయడం మానేయడం, లేదంటే దాన్ని ఇంకా నిరుపయోగంగా వదిలేయడం కాకుండా మంచి వాస్తు సిద్ధాంతాన్ని మీరు సంప్రదించి ఖచ్చితంగా రెమెడీస్ ఏవైతే మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేసుకున్నామో మ్యాక్సిమం వాటితో మీకు రెమెడీస్ అనేవి దొరుకుతాయి. కాబట్టి వాటిని ఫాలో అవ్వచ్చు. ఇంకా మోర్ ఏంటంటే ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ అనేది వాస్తులో ఉంటుంది. సో మ్యాక్సిమం ఏంటంటే ఇండివిజువల్గా మీరు డెసిషన్స్ తీసుకోకుండా బెటర్ టు కాల్ ఎవరైతే మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానీ లేదంటే సమ్ అదర్ ఏదైనా మీకు దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతం కానీ కలిసి ఒకసారి దాన్ని చూపించి మీరు రెమెడీ తీసుకోవచ్చు. సో ఇలా మా ఛానల్ని ఆదరిస్తూ వాస్తుకు సంబంధించి మీకున్నటువంటి సందేహాలను కూడా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తూ దానికి సంబంధించి కూడా మేము రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది వీడియోస్ రూపంలో. సో మా ఛానల్ ఇలాగే ఆదరించండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేసి లైక్ చేయండి. అండ్ మోర్ ఏంటంటే మీరు ఇచ్చేటటువంటి కామెంట్స్ తోటే మా ఛానల్ని మేము ఇంకా దిగ్విజయంగా చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు మా వినతిని అంగీకరించి మీ కామెంట్స్ రూపంలో మీ సపోర్ట్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాం. సో మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో వాస్తు కార్యక్రమంలో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.